నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు రచించిన మా ఆయన బంగారం అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ సుకథ డాట్ కాంలో బహుమతి పొంది ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. గుడ్ మార్నింగ్ వెంకట్రావు గారు, పొద్దున్నే ఎక్కడికి బయలుదేరారు? టూత్ పేస్ట్ అడ్వర్టైజ్మెంట్ అమ్మాయిలా నవ్వుతూ అడిగాడు కామరాజు. వెంకట్రావు బదులు చెప్పకుండా మోటార్ బైక్ స్టాండ్ తీశాడు. ఎందుకంటే మొన్నటికి మొన్న ఓ ముఖ్యమైన పని మీద వెళ్తూ ఉంటే ఇలాగే అడిగాడు కామరాజు. తనెక్కడికి వెళ్ళేది చెప్పాడు. అంతే, ఆ పని అవ్వలేదు, వెర్రి మొహంతో వెనక్కొచ్చాడు. అందుకని కామరాజుకు సమాధానం చెప్పకుండా కామ్గా ఉండటమే మేలనిపించింది వెంకట్రావుకి. అయితే ఎదుటివాణ్ణి కదిపి కుదిపి సమాచారం రాబట్టనేది ఊరుకునే రకం కాదు కామరాజు. ఎందుకండి అలా బెంగగా ఉన్నారు? కష్టమైనా సుఖమైనా నలుగురితో పంచుకోవాలన్నారు పెద్దలు. ఒకే చూరు కింద కాకపోయినా ఒకే అపార్ట్మెంట్లో ఉంటున్నాం. మీ విషయం నాకు చెప్పండి, మీకు తోడొస్తాను. శోభనం గదిలో నోట్లో లడ్డూ పెట్టుకున్న పెళ్లి కొడుకులా అలా వెర్రు చూపులు చూడకండి, నోరు విప్పండి అంటూ దగ్గరికి వచ్చి చనువుగా భుజం మీద చేయివేశాడు కామరాజు. అతని మాటలకు ఒళ్ళు మండిపోయింది వెంకట్రావుకి. మోటార్ బైకుకు స్టాండ్ వేసి కోపంగా కామరాజు వైపు చూశాడు. మీకు అసలు ఇంగిత జ్ఞానం ఉందా? పని మీద బయటకు వెళ్లే వ్యక్తిని ఎక్కడికి వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు, ఎప్పుడు వస్తావు అని అడగకూడదని తెలియదా? మొన్న బుద్ధి గడ్డి తిని మీతో చెప్పాను, అంతే, ఆ పని జరగలేదు. ఇక ఎప్పుడు నన్ను ప్రశ్నలతో విసిగించకండి, వెళ్ళండి అన్నాడు వెంకట్రావు. అయ్యో, మీకు కోపం ఎక్కువ అవుతోంది, ఇది బీపీ లక్షణమే. పని సంగతి తర్వాత చూడొచ్చు, ముందు మీరు డాక్టర్కి చూపించుకోండి. బీపీని ఆలస్యం చేస్తే కాలో చెయ్యో పడిపోతుంది, తర్వాత ఇబ్బందుల్లో పడిపోతారు. కామరాజు మాటలకి బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావానికి ఊగిపోయే కోనసీమ కొబ్బరి చెట్టులా అమ్మూరు జాతరలో పూనకం వచ్చిన గణాచారిలా ఊగిపోయాడు వెంకట్రావు. ఒరేయ్ పింజరి వెధవా, నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా మినపరొట్టి తింటున్నావా? నీ నోటి వెంట మంచి మాటలు రావా మూద నష్టపు వీనుగా? నిన్ను నిన్ను అంటూ కామరాజు షర్టు పట్టుకున్నాడు వెంకట్రావు. ఇద్దరి మధ్య మాటలు తూటాల్లా దూసుకొస్తూ ఉండటం గమనించిన వాచ్మెన్ గవర్రాజు పరుగు పరుగునొచ్చి, సార్ ఊరుకోండి సార్, గొడవలొద్దు సార్ అని వెంకట్రావుని వెనక్కి లాగాడు. వెంకట్రావు మాటలకి కామరాజు బాధపడకపోగా చిరునవ్వు నవ్వాడు.
చూడండి వెంకట్రావు గారు, మీ మాటలకి నాకు కోపమే రావటం లేదు. ఎందుకంటే నేను మూడెస్సుల సబ్బునే వాడతాను. ఆ సబ్బుతో ఉతికిన బట్టలు వేసుకున్న వ్యక్తి శాంతంగా, సంస్కారవంతంగా, సమాజోపకారిగా ఉంటాడు. కానీ మీరు మాత్రం డాక్టర్కి చూపించుకోండి. గవర్రాజు నువ్వైనా చెప్పు ఆయనకి అని టీవీలో యోగా నేర్పే గురువు గారిలా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి తన స్కూటర్ తీసుకుని వెళ్ళిపోయాడు కామరాజు. ప్రతిపక్షాల గొడవతో చీరాకెత్తి ఛాంబర్కి వెళ్ళిపోయే స్పీకర్లా చిరాగ్గా తన ఫ్లాట్కి వెళ్ళిపోయాడు వెంకట్రావు. పని మీద బయటికి వెళ్ళొస్తానని చెప్పిన భర్త ఐదు నిమిషాల్లోనే తిరిగి రావటం చూసి ఏదో జరిగిందని గ్రహించింది పంకజం. కాస్త కాఫీ తెమ్మంటారా, చిరాకు తగ్గుతుంది అంది. అలాగే అన్నట్లు తాలూపి టీపై మీదన్న పేపర్ తీసుకుని చదవసాగాడు వెంకట్రావు. కొద్దిసేపట్లోనే వేడి వేడి కాఫీ తెచ్చింది పంకజం. కాఫీ తాగి రిలాక్స్ అయ్యాడు వెంకట్రావు. Thanks పంకజం, మంచి కాఫీ ఇచ్చావు అన్నాడు. ఒట్టి థ్యాంక్సేనా? భర్త కేసి సమ్మోహనంగా చూస్తూ అంది పంకజం. పెళ్లి చూపుల్లో ఆమె చూసిన చూపులకే బందీ అయిపోయి కట్నం మూసెత్తకుండా ఆమె మెళ్ళ మూడు ముళ్ళు వేశాడు వెంకట్రావు. తనకి లాంఛనాలు దక్కకుండా పెళ్లి చేసుకున్నాడని అతని చెల్లెలు కమల ఇప్పటికీ దెప్పుతూనే ఉంటుంది. ఏం కావాలి డియర్, సాయంత్రం సినిమాకి వెళ్దామా? భార్యకు దగ్గరగా జరిగి అడిగాడు వెంకట్రావు. చేప గాలానికి చిక్కిందని గ్రహించింది పంకజం. వారెవ్వ జ్యువెలర్స్ వాడు ఇందాకే టీవీలో ప్రకటన వేశాడండి. మనం ఎంత బంగారం కొనుక్కుంటే అంత వెండి ఉచితంగా ఇస్తారట. కేజీ బంగారానికి కేజీ వెండి ఉచితం అంటే యాభై వేలు ఆదా అన్నమాట. మిమ్మల్ని కేజీ బంగారం కొనమని వేధించేటంత చెడ్డదాన్ని కాదు నేను. ఒక్క క్షణం ఆగింది పంకజం. ఆమె కళ్ళల్లో నుంచి వెండి కిరణాలు జాలువారి గదంతా వెండిమయంగా అనిపించింది వెంకట్రావు. అందుకని ఓ వంద గ్రాముల బంగారం కొనుక్కుంటే వంద గ్రాముల వెండి ఆదా చేసుకోవచ్చు. అంటే ఐదు వేల రూపాయలు కలిసి వస్తాయన్నమాట. అయినా అమ్మాయి పెళ్లికి బంగారం సమకూర్చుకోవాలిగా, ఆలోచించండి. రెండు రోజులే ఈ అవకాశం ఉంటుందంట గారంగా చెప్పింది పంకజం. గాలానికి చిక్కిన చేపలా విలవిల్లాడిపోయాడు వెంకట్రావు. వంద గ్రాముల బంగారం అంటే మాటలా? మూడు లక్షల వరకు కావాలి. ఎక్కడి నుంచి తెస్తాడు? కరణేషు మంత్రి సలహా కూడా ఇచ్చింది. మన ఫ్లాట్కు తీసుకున్న బ్యాంకు లోన్ తీరిపోయి రెండు నెలలైంది. ఫ్లాట్ మీద బ్యాంకులో లోన్ తీసుకోండి. ఎవరి దగ్గర చేయి చాపకుండా మూడో కంటికి తెలియకుండా వంద గ్రాముల బంగారం మన ఇంటికి వచ్చేస్తుంది. ఐదు వేల రూపాయల వెండి మనకు బోనస్గా వస్తుంది. ఎలా ఉంది నా ఐడియా అంటూ మరింత మత్తుగా నవ్వుతూ అంది పంకజం.
సెజ్జు కోసం రైతు నుండి బలవంతంగా భూమి తీసుకుని అతనికి అందమైన మాయాబజార్ భవిష్యత్తును చూపించే మల్టీనేషనల్ కంపెనీ యజమానిలా కనిపించింది పంకజం వెంకట్రావు కంటికి. ఆమె మాట కాదంటే కురుక్షేత్ర సంగ్రామమే అన్న వాస్తవం అతనికి రెండుసార్లు అనుభవం అయింది. అనుభవం నేర్పిన పాఠాలని మర్చిపోతే ఇక్కట్లు పాలయ్యేది తానేనని వెంకట్రావుకి కాకరకాయ చేదు అన్నంత నిజంలా రూఢి అయింది. చీవుడి ముక్కు కారుతూ అసహ్యంగా ఉన్న మేనేజర్ కొడుకుని మహేష్ బాబు కొడుకు గౌతమ్లా చాలా అందంగా ఉన్నాడని బలవంతంగా పొగిడే గుమస్తాలా విధి లేక వెర్రినవ్వు నవ్వాడు వెంకట్రావు. పంకజం వంట ప్రయత్నంలో పాడి కల నిజమాయగా కోరిక తీరెగా అంటూ వంటింట్లో పాడుకుంటోంది. ఇంకాసేపు ఇంట్లో ఉంటే భార్యమణి మరిన్ని కోరికలు చిట్టా విప్పి తనను ఎక్కడ కమిట్ చేస్తుందోనని వేగంగా బయటకొచ్చి కొలీగ్ జోగినాథం ఇంటి ముందు వాలిపోయాడు వెంకట్రావు. మిత్రుడికి పంకజం పసిడి కోరికను తెలిపి బావురుమన్నాడు. జోగినాథం ప్రేమగా వెంకట్రావు వీపు నిమిరి కష్టాలు కోర్చుకున్ననే సుఖాలు దక్కును సుఖాలు దక్కును అని పాడి మిత్రుణ్ణి ఓదార్చాడు. వెంకీ, ఇవాళ ఆదివారం, నీ సమస్య గురించి ఆలోచించాలంటే ఐమాక్స్కి వెళ్ళి సినిమా చూస్తే గానీ నా బుర్ర పనిచేయదు. అసలే నెలాఖరు రోజులు ఎలా అంటున్న జోగినాథం చేతిలో ఐదు వందల నోటుంచి ఎలాగైనా ఈ సమస్య నుంచి నన్ను బయటపడేరా జోగి అన్నాడు వెంకట్రావు. ఐదు వందల నోటు చూడగానే పరీక్ష హాల్లో చేతికి స్లిప్ దొరికిన విద్యార్థి ముఖంలా వెలిగిపోయింది జోగినాథం ముఖం. నీ సమస్య నా సమస్యగా ఇప్పటి నుంచి భావిస్తున్నాను. స్టేట్ బ్యాంకులో సొమ్ము డిపాజిట్ చేసుకున్న సీనియర్ సిటిజన్లా హాయిగా గుండెల మీద చేయి వేసుకుని పడుకో. నువ్వు ఇంక ఇంటికి వెళ్ళు, నేను సినిమాకి వెళ్తాను అని వెంకట్రావును సాగనంపాడు జోగినాథం. మర్నాడు నాలుగు గంటలకే భర్త కోసం ఎదురు చూస్తోంది పంకజం. ఒంగోలు నుండి తెప్పించిన ఆవు నేతితో మినపసున్ని ఉండలు తయారు చేసి ఉంచింది భర్త కోసం. పంకజం బామ్మ మాందారవల్లి పంకజం కాపురానికి వచ్చేటప్పుడు కొన్ని చిట్కాలు చెప్పింది భర్తను లొంగ తీసుకునేందుకు. అందులో అత్యంత ప్రధానమైనది భర్తకిష్టమైన వంటకాలు చేసి అతన్ని వంటింటి గుమ్మానికి అతుక్కుపోయేటట్టు చూడాలి. ఆ చిట్కాని పంకజం ఇప్పుడు అమలు చేస్తుంది. ఐదు గంటలు దాటింది. వెంకట్రావు ఇంకా ఇంటికి రాలేదు. పంకజం ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. ఈయనెక్కడ ఆగిపోయారా అని పెళ్లి కొడుకు కోసం ఎదురు చూసే అమ్మాయి తండ్రిలా హాల్లో అసహనంగా పచారులు చేస్తోంది పంకజం. ఆరు గంటలు దాటింది. పంకజం మళ్లీ ఫోన్ చేసింది. తిరిగి అదే సమాధానం, స్విచ్ ఆఫ్ చేసి ఉందని. ఏడు గంటలు అవుతూ ఉండగా గుమ్మం దగ్గర అలుగుడైతే అటు కేసి చూసి ఒక్క క్షణం నిర్ఘాంతపోయింది పంకజం. నెమ్మది నెమ్మదిగా నడు అంటూ జోగినాథం వాచ్మెన్ గవర్రాజు వెంకట్రావును నడిపించి తీసుకొచ్చి హాల్లో సోఫాలో కూర్చోబెట్టారు. Thanks Gavarraju, ఇంక నువ్వు వెళ్ళు అని జోగినాథం చెప్పగానే గవర్రాజు వెళ్ళిపోయాడు. అన్నయ్య గారు, ఏం జరిగింది? ఏమైంది మా వారికి? ఆందోళనగా అడిగింది పంకజం జోగినాథాన్ని. వెంకట్రావు మొహం చాలా నీరసంగా ఉంది. కళ్ళు అలసటగా ఉన్నాయి.
నువ్వు మీ అమ్మాయి చాలా అదృష్టవంతులు చెల్లాయి. ఈరోజు మీకు చాలా మంచి రోజు. వెంకట్రావు పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాడు. నాకు కాసిన మంచినీళ్ళు ఇవ్వమ్మా అన్నాడు జోగినాథం. అదురుతున్న గుండెతో వంటింట్లోకి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చి జోగినాథానికి ఇచ్చింది పంకజం. వెంకట్రావు ఆఫీస్కి వచ్చిన ఒక గంటకే నీరస పడిపోయాడు. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. నాది వాడి పక్క సీటేగా. వెంటనే లేచి మంచినీళ్ళు ఇచ్చాను. తాగలేకపోయాడు. నాకెందుకో అనుమానం వచ్చింది. అటెండర్ని పిలిచి ఆటో తెమ్మన్నాను. ఆటో రాగానే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. వెంటనే ఐసీయూలో చేర్చి టెస్టులు చేశారు డాక్టర్లు. ఆ రిపోర్టులు చూసి ట్రీట్మెంట్ చేశారు చెప్పాడు. మరి ఇంత హడావిడి జరిగితే నాకెందుకు ఫోన్ చేయలేదా అన్నయ్య గారు? కన్నీళ్లను చీర చెంగుతో తుడుచుకుంటూ అడిగింది పంకజం. నువ్వు కంగారు పడతావని చెప్పొద్దని నాకు చెప్పాడు. మధ్యాహ్నం రెండు గంటలకు డాక్టర్ నన్ను పక్కకు పిలిచి చెప్పాడు. వెంకట్రావు గారికి మైల్డ్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఆయన్ను కంగారు పెట్టే విషయాలు ఏవి చెప్పొద్దని ఇంట్లో వాళ్ళకి చెప్పండి, మీ ఆఫీసర్ గారికి కూడా ఈ విషయం చెప్పండి అని డాక్టర్ నాకు చెప్పాడు. సాయంత్రం హాస్పిటల్కి వచ్చిన మా ఆఫీసర్ గారికి డాక్టర్ చెప్పిన విషయం చెప్పాను. ఆయన వెంకట్రావుకి మూడు రోజులు సెలవు మంజూరు చేసి అతని సీట్ వరకు నన్ను చూడమని చెప్పారు. నువ్వు వెంకట్రావుకి ఆందోళన కలిగించే సంగతులు ఏమీ చెప్పకమ్మా. బీపీ ఎక్కువగా ఉందన్నారు, కొలెస్ట్రాల్ కూడా ఎక్కువగా ఉందిట, నేతులు నూనెలు బాగా తగ్గించమన్నారు. పదో తరగతి పరీక్షలకు వెళ్లే విద్యార్థికి జాగ్రత్తలు చెప్పే తండ్రిలా చాలా శ్రద్ధగా పంకజానికి చెప్పాడు జోగినాథం. అయ్యో, ఆయనకెంతో ఇష్టమని నేతితో మినపసున్నుండలు చేశాను మరొకసారి కళ్ళొత్తుకుంటూ చెప్పింది పంకజం. ఇదిగో చెల్లాయి, నువ్వు ఏ బాత్రూమ్కి వెళ్ళగా చూసి వీడు నాలుగు ఉండలు తిన్నాడనుకో, చాలా ప్రమాదం సుమి అన్నాడు జోగినాథం. అయితే ఏం చేయమంటారు అన్నయ్య గారు? ఆ మినపసున్నుండల డబ్బా నాకు ఇచ్చేయమ్మా, మీ వదినకు చాలా ఇష్టం, నేను పట్టుకెళ్తాను. వెంకట్రావుకు తగ్గాక మళ్ళీ చేసి పెడదు గాని అన్నాడు. సున్నుండల డబ్బా పట్టుకురావటానికి వంటింట్లోకి వెళ్ళింది పంకజం. ఒరే జోగి, ఇది చాలా అన్యాయం రా లోగొంతుకుతో అన్నాడు వెంకట్రావు. అరే, నువ్వు బంగారం బాంబు నుండి బయటపడాలా వద్దా? నర్మగర్భంగా అడిగాడు జోగినాథం. అంతే, అతని మాటలకు నోరెత్తకుండా నిస్సహాయంగా మిన్నకుండిపోయాడు వెంకట్రావు. ఏమిటన్నయ్యా, ఆయన ఏదో మీతో అంటున్నారు? సున్నుండల డబ్బా జోగినాథానికి అడిగింది పంకజం. హాస్పిటల్ బిల్లు ఎంత అయిందని అడుగుతున్నాడు. స్నేహితుడి కోసం నాలుగు వేలు ఖర్చు పెట్టలేనా అంటే వినటం లేదు అన్నాడు జోగినాథం. ఒక్క నిమిషం అన్నయ్య గారు అని లోపలికి వెళ్ళి నాలుగు వేల రూపాయలు పట్టుకొచ్చి జోగినాథానికి ఇచ్చింది పంకజం. వెంటనే ఆ డబ్బు ప్యాంటు జేబులో పెట్టేసుకున్నాడు జోగినాథం. నేనుండగానే వీడిని లోపల పడుకోబెడదాం, తర్వాత నువ్వు ఒక్కతివే ఇబ్బంది పడలేవు అని జోగినాథం వెంకట్రావుని హాల్లో నుంచి బెడ్రూంలోకి నెమ్మదిగా తీసుకొచ్చి పడుకోబెట్టాడు.
చెల్లాయి, నేను వస్తానమ్మా. రాత్రికి నిద్ర మాత్ర ఇచ్చారు డాక్టర్ గారు. వాడు నిన్నేమి ఇబ్బంది పెట్టడు. ఒకవేళ ఏదైనా అవసరం వస్తే నాకు ఫోన్ చెయ్యి. ఐదు నిమిషాల్లో నీ ముందు ఉంటాను. ఉంటాను రా వెంకీ, దిగులు పడకు, రేపు వస్తానులే అని సున్నుండల డబ్బా చంకన పెట్టుకుని వెళ్ళిపోయాడు జోగినాథం. తనకెంతో ఇష్టమైన తినుబండారాలని తల్లి అటక మీద దాచేస్తే విలవిల్లాడిపోయే చిన్నపిల్లాడిలా జోగినాథంతో తరలిపోయిన సున్నుండల డబ్బాని చూస్తూ భారంగా నిట్టూర్చాడు వెంకటరావు. వెంకట్రావు పంకజంల ఏకైక కుమార్తె ప్రజ్ఞ విజయవాడలో ఇంజనీరింగ్ కాలేజీలో హాస్టల్లో ఉండి చదువుకుంటోంది. ఇంట్లో భార్యాభర్తలిద్దరే ఉంటున్నారు. గవర్రాజు న్యూస్ ఛానల్ ద్వారా వెంకట్రావుకి మైల్డ్ హార్ట్ స్ట్రోక్ వచ్చిందన్న సంగతి సాయి సుధా అపార్ట్మెంట్ అంతటా తెలిసింది. మర్నాడు ఉదయం నుంచే వెంకట్రావు ఫ్లాటు సందర్శకుల రాకపోకలతో సందడిగా ఉంది. కొందరు సతీ సమేతంగా వచ్చి పరామర్శిస్తే మరికొందరు విడిగా ఒక్కరే వచ్చారు వెంకట్రావును చూడటానికి. వచ్చిన వాళ్ళందరికీ వారి వారి అలవాట్లను బట్టి కాఫీలు టీలు అందిస్తూ హైరాణ పడుతోంది పంకజం. తన ఎదురుగా వచ్చిన వాళ్ళందరూ కమ్మటి వేడివేడి కాఫీ తాగుతూ ఉంటే దిగాలుగా వారి వంకే చూస్తూ ఆ వాసనలు ఆఘ్రాణించసాగాడు వెంకట్రావు. ఎందుకంటే పంకజం నిన్నటి నుండే వెంకట్రావుకు కాఫీ ఇవ్వటం మానేసింది. జోగినాథం సలహా మేరకు పాలు పలచగా చేసి ఒక చెంచాడు హార్లిక్స్ కలిపి వెంకట్రావుకి ఇచ్చింది. తనకెంతో ఇష్టమైన కాఫీకి దూరమైన వెంకట్రావు బాయ్ ఫ్రెండ్ నుండి లవ్ లెటర్ రాకపోతే ఆందోళన పడే ప్రియురాల్లా ఉన్నాడు. రెండవ బ్యాచ్ పరామర్శల కార్యక్రమం ముగియగానే స్నానం చేసొచ్చాడు వెంకట్రావు. అతను వచ్చేటప్పటికే అక్కడ మూడో బ్యాచ్ రెడీగా ఉంది. వారిలో త్రిబుల్ ఎస్ కామరాజు కూడా ఉన్నాడు. నేను మొన్న ఆదివారమే పసిగట్టేశానండి వెంకట్రావు గారికి ఆరోగ్యం బాగోలేదని. డాక్టర్కి చూపించుకోమని సలహా కూడా ఇచ్చాను. అవునా వెంకట్రావు గారు? కామరాజు తన ట్రేడ్ మార్క్ చిరునవ్వుతో అడిగాడు. అవునన్నట్లు తాలూపాడు వెంకట్రావు. అంతే, కామరాజు వెంటనే అభిమానుల్ని చూసి రెచ్చిపోయి కోతిగంతులు వేసే కుర్ర సినీ హీరోలా రెచ్చిపోయాడు. తను ఎవరెవరికి ఆరోగ్యం గురించి హెచ్చరికలు చేసి పెద్ద పెద్ద ప్రమాదాలు రాకుండా కాపాడింది కథలు కథలుగా రెండు చేతులు తిప్పుతూ చెప్పసాగాడు. అది చూసిన వెంకట్రావుకి టీవీలో వికలాంగుల కోసం వార్తలు చదివే వ్యక్తి గుర్తుకొచ్చి చిన్నగా నవ్వాడు. ఆ నవ్వు చూసి పంకజం గుండె దిటవు పడింది. నిన్నట్నుంచి బల్లిలా మాంచానికి అతుక్కుపోయిన మనిషిలో చైతన్యం వచ్చిందని సంతోషించింది. పంకజాన్ని చూడగానే కామరాజు డీల్ షో పడిన పేకాట పాపారావుల మొహం నిండా నవ్వు పులుముకుని ఆమె దగ్గరికి వచ్చాడు. నిన్న టీవీలో త్రిబుల్ ఎస్ కొత్త ప్రకటన వచ్చింది, మీరు చూసారా అన్నాడు. లేదండి, మేము నిన్నంతా హడావుడిగా ఉన్నాం. అవునవును, మర్చిపోయాను, నిన్నేగా వెంకట్రావు గారికి ఒంట్లో బాగుండలేదు.
ఆ మరేం లేదు మేడం, మా త్రిబుల్ ఎస్ సబ్బులో కొత్త కెమికల్స్ చేర్చారట. దానివల్ల ఈ సబ్బుతో ఉతికిన బట్టలు వేసుకున్న వ్యక్తిలో సహనము సభ్యత మరింతగా పెరుగుతాయని చెప్పారు. అందుకే మీకోసం ఒక కొత్త సబ్బు పట్టుకొచ్చాను. దీంతో వెంకట్రావు గారి బట్టలు ఉతికి వారికి వేయండి. వారిలో రోగాలను తట్టుకునే సహనం, ఇతరుల్ని గౌరవించే సభ్యత, సాటి వారికి ఉపకారం చేయాలనే సద్బుద్ధి కలుగుతాయి అని ఓ సబ్బు ఆమెకిచ్చాడు కామరాజు. కామరాజు వ్యవహారం చూస్తున్న వెంకట్రావుకు చాలా చిరాకు కలిగింది. కానీ తనిప్పుడు ఏమన్నా అతను మరొక ఉపన్యాసం ఇస్తాడని మౌనం వహించాడు. అపార్ట్మెంట్లో సగం మంది వరకు వెంకట్రావును చూసి వెళ్ళేటప్పటికి తొమ్మిది గంటలు దాటింది. పంకజం వెంకట్రావుకు టిఫిన్ పెట్టి వంట ప్రయత్నంలో పడింది. పరామర్శల కార్యక్రమంతో తల వాచిపోయిన వెంకట్రావు ఏదైనా పాత సినిమా చూస్తే రిలీఫ్గా ఉంటుందని టీవీ ఆన్ చేసి ఈటీవీ సినిమా ఛానల్ పెట్టాడు. ఎన్టీఆర్ ఏఎన్ఆర్ల పాత మిస్సమ్మ వస్తుంది. చిన్నప్పుడు తండ్రితో కిరాణా కొట్టుకు వెళ్ళినప్పుడు షావుకారు చలమయ్య తన చేతిలో పెట్టిన పుల్ల నిమ్మతనం బెళ్ళను తిన్నప్పుడు ఎంత ఆనందం కలిగిందో మిస్సమ్మ చూస్తున్నంతసేపు అంత ఆనందం కలిగింది వెంకట్రావుకి. మధ్యాహ్నం భోజనం చేసి విశ్రాంతి తీసుకుందామనుకుంటూ ఉండగా కాలింగ్ బెల్ మోగటంతో వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా హై స్కూల్ టీచర్ నాగేష్ కనిపించాడు. నేను పొద్దున హడావుడిగా స్కూల్కి వెళ్ళిపోయాను, ఇప్పుడు లంచ్ అవర్ కదా అందుకని వచ్చాను. ఈ రోజుల్లో హార్ట్ డిసీజ్ అంటే పెద్ద ప్రాబ్లం ఏం కాదు. బైపాస్ సర్జరీ చేయించేసుకుంటే నిశ్చింతగా నూరేళ్లు బతకొచ్చు. మన సిటీలోని పైనాపిల్ హాస్పిటల్ మా వాళ్ళదే. మీకు సర్జరీ అక్కడ చేయించేస్తాను నేను. ఐదు లక్షల ప్యాకేజీ. నేను మాట్లాడి పది పర్సెంట్ మీకు తగ్గింపు ఇప్పిస్తాను. అంటే యాభై వేలు మీకు ఆదా. భారం నా మీద వేసి మీరు నిశ్చింతగా ఉండండి. వస్తాను, టైం అవుతుంది అని వచ్చినంత వేగంగానే వెళ్ళిపోయాడు నాగేశు. ఇందులో నీకెంత కమిషన్ వస్తుంది అని వెంకట్రావు అడుగుదామనుకునే లోపల అతను వెళ్ళిపోవటంతో చిరాకేసుకొచ్చింది. సాయంత్రం సందర్శకులు పెద్దగా లేరు, ఇద్దరే వచ్చారు. వారిలో ఒకడు ఫైనాన్స్ వ్యాపారి చక్రవర్తి. వెంకట్రావు గారు, మీరు చక్కటి ట్రీట్మెంట్ చేయించుకోండి, డబ్బు కోసం దిగులు పడకండి. ఎన్ని లక్షలైనా నేను ఇస్తాను. అందరి దగ్గర ఐదు రూపాయల వడ్డీ తీసుకుంటాను, మీకు మూడు రూపాయల వడ్డీకే ఇస్తాను. నెల నెల వడ్డీ ఇస్తే చాలు. అసలు మీకు సర్దుబాటు అయినప్పుడే ఇద్దరు గాని. ఒక చోట ఉంటున్నాము, ఒకరికొకరు సహాయం చేసుకోవాలిగా, నన్ను గుర్తుపెట్టుకోండి అని భుజం తట్టి వెళ్ళాడు చక్రవర్తి. రాత్రి ఏడు గంటలకు జోగినాథం వచ్చి, ఎలా ఉన్నావురా వెంకీ అని పలకరించి ఆఫీసు విశేషాలన్నీ చెప్పాడు. జోగినాథాన్ని చూడగానే భార్యాభర్తలిద్దరి మొహాలు ఆనందంతో వెలిగిపోయాయి. కాఫీ తెస్తాను అన్నయ్య గారు అంటూ పంకజం లోపలికి వెళ్ళింది. ఎలా ఉందిరా అడిగాడు జోగినాథం వెంకట్రావుని.
ఎలా ఏమిట్రా బాబు, చాలా ఇబ్బందిగా ఉంది. చూడటానికి వచ్చిన వాళ్ళు చూసి వెళ్లకుండా నా బుర్ర తినేస్తున్నారా అన్నాడు వెంకట్రావు. పంకజం కాఫీతో పాటు వేడివేడి పకోడీలు కూడా తెచ్చింది. జోగినాథం పకోడీలు తింటూ ఉంటే వెంకట్రావుకి నోట్లో లాలాజలం పట్టిసీమ కొత్త కాలువలా తన్నుకొచ్చేసింది. కానీ ఏం చేయగలడు, ముందు ఆపద నుంచి బయటపడాలిగా అనుకున్నాడు. పకోడీలు తినటం అనే అద్భుత ఘట్టం పూర్తి చేసి శబ్దం చేస్తూ కాఫీ తాగాడు జోగినాథం. చెల్లాయ్, నువ్వు వచ్చిన సున్నుండలు చాలా బాగున్నాయమ్మా. నేను చిన్నప్పుడు అమలాపురం మా అమ్మమ్మ గారింట్లో తిన్నాను. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి నీ ధర్మమా అని మధురమైన పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ తిన్నాను. చాలా thanks అమ్మా. వస్తానురా వెంకీ, రేపు సాయంత్రం కనిపిస్తాను అని బ్రేవ్ మంత్రి ఏనుస్తూ పొట్ట సవరించుకుంటూ వెళ్తున్న జోగినాథాన్ని చూసిన వెంకట్రావు స్టవ్ మీద గిన్నెలో ఉడుకుతున్న పప్పులా కుతకుతలాడిపోయాడు. భర్తని ఆ స్థితిలో చూసిన పంకజానికి నవ్వు వచ్చింది. మీ ఆరోగ్యం కుదుట పడ్డాక మళ్ళీ చేస్తాను సున్నుండలు, అప్పుడు తృప్తిగా తిందురు గాని పాపం అన్నయ్య గారిని చూసి ఊడుక్కోకండి అంటూ వంటింట్లోకి వెళ్ళింది పంకజం. మూడవ రోజు అప్పుడే హార్లిక్స్ తాగి పేపర్ చదువుతున్నాడు వెంకట్రావు. ఫోర్త్ ఫ్లోర్లో ఉండే రియల్ ఎస్టేట్ వ్యాపారి వెంకటరెడ్డి వచ్చాడు. ఎలా ఉన్నారు సార్ అడిగాడు రెడ్డి. బానే ఉన్నాను, మందులు వేసుకుంటున్నాను అన్నాడు వెంకట్రావు. ఆపరేషన్కు డబ్బు అవసరమై ఫ్లాట్ అమ్ముతున్నారని తెలిసింది. మిగతా వాళ్ళు అడిగే ధర కన్నా రెండు లక్షలు ఎక్కువ ఇస్తాను. గుర్తుంచుకోండి సార్, నన్ను నేనే కొనుక్కుంటాను. స్పాట్లో మొత్తం డబ్బు ఇచ్చేస్తాను, వాయిదా పద్ధతి లేదు. వస్తాను సార్, వైజాగ్లో కొత్త వెంచర్ వేస్తున్నాం అంటూ హడావుడిగా వెళ్ళిపోయాడు రెడ్డి. అతను వెళ్ళిన వైపే నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయాడు వెంకట్రావు. అసలు తను డబ్బు కావాలని ఎవరికి చెప్పాడు? ఫ్లాట్ అమ్మేస్తానని ఎవరితో అన్నాడు? ఏమిటి గాలి దుమారం? ఇది తన ఆరోగ్యాన్ని ఎక్కడికి తీసుకువెళ్తుంది? తన జీవితం ఏమవుతుంది? తను చదివిన ఏ ఒక్క క్వశ్చను ఎగ్జామ్ పేపర్లో కనిపించకపోయేసరికి కకావికలమైన ఇంటర్మీడియట్ విద్యార్థిలా జుట్టు పీక్కున్నాడు వెంకట్రావు అసంకల్పితంగా. అప్పుడే హాల్లోకి వచ్చిన పంకజం గబగబా భర్త దగ్గరికి వచ్చింది. ఏమండి, మీకు తొందరలోనే తగ్గిపోతుంది, రోగం గురించి బెంగ పెట్టుకుని మనసు పాడు చేసుకోకండి అంటూ ఓదార్చింది వెంకట్రావుని. పులి మీద పుట్రలా సాయంత్రం వచ్చిన ఓ ప్రముఖుడి పరామర్శతో మరింత అప్సెట్ అయ్యాడు వెంకట్రావు. ఎవరూ లేని సమయం చూసి వెంకట్రావుని కలిశాడు బీమా ఏజెంట్ బంగారాజు. అతనికి మంచినీళ్ళిచ్చి లోపలికి వెళ్ళింది పంకజం. ఆమెను అలా చూస్తూ జేబు రుమాలతో కళ్ళొత్తుకున్నాడు బంగారాజు. ఏమీ అర్థం కాక బంగారాజు కేసి అయోమయంగా చూశాడు వెంకట్రావు.
మహాలక్ష్మిలా కళకళలాడుతున్న అమ్మగారికి ఎంత కష్టం వచ్చింది. మీ కుటుంబాన్ని నేను ఆదుకుంటాను సార్. ఒక్క ప్రీమియం కట్టండి, ఇరవై వేలే. మా డెవలప్మెంట్ ఆఫీసర్తో మాట్లాడాను. పది లక్షల ఇన్సూరెన్స్ గ్యారంటీ. మీ అమ్మాయి పెళ్లి కూడా చేసేయొచ్చు. మీరు లేకపోయినా మేమంతా బాధ్యతగా పెళ్లి పనులు చేస్తాం. బీమా డెత్ క్లెయిములు పరిష్కరించడంలో మా DO చాలా ఎక్స్పర్టు. మీరేం వర్రీ కాకండి. ఈ ఫారం మీద ఒక్క సంతకం పెట్టండి, మిగతావన్నీ నేను చూసుకుంటాను. చెక్కు రేపిద్దురు గాని అంటూ ఫైల్లో నుంచి ప్రపోజల్ ఫారం బయటికి తీశాడు బంగారాజు. అతడి మాటలకు పూనకం వచ్చిన వాడిలా ఊగిపోయాడు వెంకట్రావు. కుర్చీలో నుంచి లేచి ఆవేశంగా బంగారాజును పైకి లేపి తలుపు తీసి బయటికి గెంటేశాడు. ఆ రోజు సాయంకాలం జోగినాథం కూడా రాలేదు. వెంకట్రావు మనసు బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండానికి ఎగిసిపడే సముద్రంలా కకావికలైపోయింది. రాత్రి నిద్రలో పిచ్చి పిచ్చి కలలొచ్చాయి. చాలా భయం వేసింది అతనికి. తనకి హార్ట్ ఆపరేషన్ చేసినట్లు, అప్పులాళ్ళు చుట్టుముట్టినట్లు రకరకాల కలలొచ్చాయి. వద్దు వద్దు, నాకు ఆపరేషన్ వద్దు, నాకు గుండె జబ్బు లేదు, నన్ను ఇంటికి పంపేయండి ప్లీజ్, నన్ను పంపేయండి, ఒరే జోగి నువ్వైనా చెప్పరా అంటూ నిద్రలో కలవరిస్తూ ఉంటే పంకజం భర్తను లేపింది. మెలకు తెచ్చుకుని భార్య కేసు చూసి భోరుమన్నాడు వెంకటరావు. పంకజం, నాకేం రోగం లేదే, నువ్వు బంగారం కొనమన్నావని ఈ నాటకం ఆడాను. కానీ ఈ నరకం భరించలేకపోతున్నాను. పరామర్శల పేరుతో నన్ను చిత్రహింసలకు గురి చేస్తున్నారు. నన్ను క్షమించు పంకజం, నిన్ను బాధ పెట్టాను. ఎలాగో తిప్పలు పడి నీకు బంగారం కొనిపెడతాను అన్నాడు. నాకు అంతా తెలుసండి, జోగినాథం అన్నయ్య గారు నిన్ననే నాకంతా చెప్పారు. మీరే ఎప్పుడు నిజం చెప్తారా అని ఎదురు చూస్తున్నాను. నాకు ఏ బంగారము వద్దు, మా ఆయనే బంగారం అని సున్నితంగా వెంకట్రావు బొగ్గను ముద్దాడింది పంకజం. అమ్మ దొంగ అంటూ వెంకట్రావు పంకజాన్ని ప్రేమగా కౌగలించుకున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.